కడుపులో తిప్పుతున్నట్టు, Vomiting వస్తున్నట్టు ఇలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి నా కడుపులో ఇప్పుడైతే. ఇవన్నీ దేని వల్ల ఉన్నాయో కూడా మీకు తెలుసు. నాకైతే ఈరోజు ఎగ్జామ్. మా ఆయన పక్క నుంచి ధైర్యం చెప్తున్నా నాకైతే అస్సలు ధైర్యం సరిపోవట్లేదు. పోనీ నేను ఒక్కదాన్నే అలా ఉన్నానా అంటే అందరూ చూడండి, అందరికీ సేమ్ టెన్షన్. అనుకున్న దానికంటే ఒక 10 నిమిషాలు ముందే వచ్చేసి అందరూ ఇక్కడ డిస్కస్ చేసేసుకుంటున్నాము ఎగ్జామ్ కోసం. నాకైతే లైఫ్లో ఫస్ట్ టైం నా హార్ట్ బీట్ సౌండ్ని నేను వినగలిగాను. అది ఈ ఎగ్జామ్ టెన్షన్ వల్ల తెలీదు, లేదంటే నేను ఎగ్జైట్ అవుతున్నానో నాకు తెలియట్లేదు, కానీ చాలా టెన్షన్ అనిపించింది. ఇంకొక 10 నిమిషాల్లో మేమైతే మా ఫోన్స్ అన్నీ కూడా వాళ్ళకి సబ్మిట్ చేసేయాలి. ఇంకా మా పాస్పోర్ట్ అది కూడా చూపించి లోపలికి చెక్ ఇన్ అవ్వాలి. అసలు ఈ టెన్షన్ని మాటల్లో నేనైతే చెప్పలేను. సో ఫోన్స్ అయితే సబ్మిట్ చేసేసి ఎగ్జామ్ రాసేసి మంచిగా ఇంటికి వచ్చి ముల్లంగి ఫ్రై చేసుకొని అన్నం అయితే తిన్నాను. ఎగ్జామ్ రాసేసి వచ్చినాక ఇంకా ఎగ్జామ్ మీదే మనసంతా ఉన్నది. కంప్లీట్గా 7 మంత్స్ డెడికేటెడ్గా చదివిన చదువుకి నేనైతే ఇవాళ ఎగ్జామ్లో కంప్లీట్గా న్యాయం చేశాననే నాకు అనిపించింది. సో మంచిగా రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేద్దాము. ఇంకా ఎగ్జామ్ రాసుకున్న సందడిలో మేమైతే చికెన్ నగ్గెట్స్ ఈవినింగ్ సెలబ్రేట్ చేసుకున్నాం చిన్న పార్టీ కింద. ఇంకా నాతో పాటు మీరు కూడా రిజల్ట్స్ కోసం ఒక 3 వారాలు అయితే వెయిట్ చేయాల్సిందే. సో రేపటి నుంచి అయితే ఇంకా ఫ్రెష్ మైండ్తో వీడియోస్ వస్తాయి. ఇన్ని రోజులు ఎగ్జామ్ టెన్షన్లో ఉండి సరిగా పెట్టలేకపోయాను.